ఏ క్రైస్తవునైతే దేవుడు ఎక్కువగా శ్రమలకు అప్పగిస్తాడో ఆ క్రైస్తవుడే భవిష్యత్ కాలంలో మరెక్కువ దేవుని మహిమ అనుభవించేవాడిగా మార్చబడతాడు. మొక్కజొన్న కొండ పచ్చిది ఉంది. ఆ పచ్చి మొక్కజొన్న కొండ కొన్నావు అనుకోండి, దాని ఖరీదు ఐదు రూపాయలు. నిప్పుల మీద ఆ మొక్కజొన్నను కాల్చి నిమ్మకాయ ఉప్పు రాస్తాడు కదా, ఐదు రూపాయలు మొక్కజొన్న కండి కాస్త పదిహేను రూపాయలు అయిపోద్ది. అదే మొక్కజొన్న పొత్తులో నుంచి వచ్చిన ఆ చిన్న చిన్న గింజలు పాప్కార్న్ పెనం మీద వేడి చేస్తే దాని ఖరీదు యాభై రూపాయలు అయిపోయింది. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్, ఖరీదైనటువంటి బంగారం. ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రతలో వేడి చేయబడుతుంది. అంటే కాల్చబడే కొలది అది ఖరీదైనదిగా మార్చబడుతుంది. ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా ఎందుకోనయ్యా నాకే ఎందుకోనయ్యా?